Hi viewers, good evening. ఈరోజు ఫుల్ వర్క్ బిజీలో ఉండి ఆఫీస్లో వీడియోస్ పెట్టలేకపోయాను. కానీ మీ అందరి కోసం, నా కోసం, మీకోసం, మనందరి కోసం వీడియో పెడుతున్నాను చూడండి. Please subscribe CBS creations, like కొట్టండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఓకే, మీ అందరి వల్ల 75K వ్యూస్కి రీచ్ అయ్యాను. Thank you very much. ఇంకా అలా బండి గూడ్స్ బండి కంటే వేగంగా శరవేగంగా పరిగెడుతుంది. Thank you, thank you very much. ఇప్పుడు మెయిన్ టాపిక్ ఏంటంటే పట్నం వచ్చిన పతివ్రత, విశాఖపట్నం వచ్చిన ఒక పతివ్రత గురించి నేను చెప్తున్నాను. ఆ పతివ్రత ఎవరో కాదు, జీబ్రాలాగా ఊరంత హైట్ ఉంటుంది. ఏంటి వైజాగ్ వచ్చి అసలు పిలవని పేరంటానికి వచ్చింది. అసలు దీన్ని నిన్ను ఎవరు పిలిచారే పాపిష్టి ముండా, నిన్ను ఎవరు పిలిచారు అసలు? జఫ్ఫాగాడికి పని పాటు లేక నేను రమ్మన్నాడు, నువ్వేమో ఓపుకుంటూ కోతి కొబ్బరి చెప్ప దొరికినట్టు ఆడితో పాటు వెళ్ళిపోయావు. ఎవరు అటు ఇటు సోమల్లో తొళ్ళ మీద చేతులు వేసుకుని అవి వేసుకుని ఇవి వేసుకుని మొత్తానికి ఏదో ట్రైను బస్సు ఎక్కి వచ్చేసావు ఆడితో పాటు. వచ్చిన దాన్ని వచ్చినట్టు ఉండకుండా నీ పాపిష్టి రంకు టంకు ఫెంకు ముండా, మళ్ళీ ఇంకొకసారి నన్ను కొడక కొడక అన్నావు అనుకో, కొత్తిమీర కట్టెట్టు గూడ్స్ బండి మీద గుద్దేస్తాను, అర్థమైందా ఏంటి? ఒరే జఫా, నీకు 150 సార్లు చెప్పాను రా, ఇప్పటికి నేను 156సారి 7వసారి కూడా చెప్పాను. దాన్ని ఎంటేసుకెళ్ళకరా, దరిద్రం అంతా నీ కింద బబ్బులి గమ్లా అంటుకుపోయిందిరా అని చెప్పాను సెంటర్. దాన్ని ఎంటేసుకుని వెళ్ళకరా ఊరంతా ఏంటి అంటే విన్నావా? మూడో పెళ్ళం, 33వ పెళ్ళం, 36వ పెళ్ళం, అర పెళ్ళం, కొర్ర పెళ్ళం అని చెప్పి వేసుకెళ్ళు జఫా. ఇప్పుడు అది నిన్ను పెంట పెంట చేసి నానా సంకలం లాగిపెడుతుంది కదా బాగానే. Ice fruit, ice gel, gum gel, bubble gum, chocobar అన్నీ మొత్తం దోల తీరింది పాపిష్టి ముండా కొడక. నీకు చెప్పాను క్లియర్గా, ఎవరే అది పెద్ద లపాకీరా ఏంటి, నువ్వేమో పెద్ద తుపాకీ గాడి, నీ ఫైరింగ్ ఉండదు, అది లపాకి, దానికేమో full firing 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 fire fire is the fire. ఏంటి నీ పెంట పెంట చేసింది కదా నీ భవిష్యత్తు అంతా. సత్యగారి చెల్లిది ఎవరిదో పెళ్ళికి వెళ్ళారు వైజాగ్, ఊరుకుందా అది? పెంట చేసింది. పెంట అంటే పెంట పెంట. ఒరేయ్ నువ్వు దాన్ని అత్తమానికి లపాకి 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 అంటున్నావు, ఎలా వచ్చిందో అలాగే పోద్ది అంటున్నావు. అదేమంటుంది, పెళ్ళి వీడియోస్ ఉన్నాయి, ఏంటి కప్లింగ్ వీడియోస్ ఉన్నాయి, చాకోబార్ వీడియోస్ ఉన్నాయి, మొత్తం బయట పెట్టేస్తానని బ్లాక్మెయిల్ చేస్తుంది జఫా. నీ గురించే చెప్తున్నాను, కానీ నీకు అది అర్థం కాదు కదా. ఎంట వేసుకుని తిరిగి ఊరంతా మొత్తం తొలంగ దిగి దిగి తాము తాము అనుకుని, ఇదేమో ఒసేయ్ ఆడుంటే 4 ఎంగిలి మెతులు దొరుకుతున్నాయి నీకు, నువ్వు అది చూడకుండా నోటికొచ్చినట్టు వాగుడు వాగేసి మొత్తానికి ప్రీ ప్లాన్డ్గా ఇప్పటికి అంతకుముందేమో డాక్టర్ గారిని మాపేసావు 26,000 రౌండ్ ఫిగర్. ఆ తర్వాత ఏమో వంటలు చేశాను పెంటలు చేశాను ఏదో అని చెప్పి ఇంకో పవన పేరు చెప్పు 26,000. మళ్ళీ ఇంకెవడో నీ మంగళసూత్రాలు, నీ తాళ్ళు, బంగారాలు, గింగరాలు, నెత్తి మీద కొరియాలు, అటకలోనేమో ఒడియాలు మొత్తం దబ్బుపోయాడా బాబోయ్. నువ్వు అంబానీ కంటే పెద్ద ఫైనాన్సర్ లాగా ఉన్నావే. ఇలాంటివన్నీ చేసి మొత్తానికి ఏవో చండాలపోయినని చెప్పుకొని అలా బతికేస్తున్నావు. ఏటేటేటేటేటేటేటేటేటి మీ నాన్నగారికి 100 ఎకరాలు ఉందా? ఆహా, నువ్వు గౌరవమైన ఫ్యామిలీ నుంచి వచ్చావా? అబ్బో, మీ తమ్ముడికి 80 లక్షలు 90 లక్షలు సైట్లు ఉన్నాయా? మరి నువ్వెందుకు ఎలా అయిపోయావు? ముదరష్టప ముండా ముండడి ముండేశ్వరి బడేలేశ్వరి ముండేశ్వరి. ఇంకొకసారి నన్ను కానీ కొడక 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 అన్నావు అనుకో, ముండేశ్వరి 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 అంటాను. ఓకే, అర్థమైందా? జాగ్రత్తగా ఉండు. ఒరే జఫాగా నీకు ఇదే చెప్పడం, నువ్వు మాత్రం ఎక్స్ట్రా చేయకుండా దాన్ని అర్జెంటుగా బయటికి పంపేయి. పంపలేదనుకో నీ సంఖ నిన్ను పూర్తిగా నాకించేసి. ఒరే నీకు ఒక మంచి సీక్రెట్ ప్లేస్ చెప్పనా? వైజాగ్లో తోట్లకొండ అని ఉంటుందిరా, తోట్లకొండకి వెళ్ళి దీన్ని ఎంటేసుకుని వెళ్ళి తోటల్లో అలా తుప్పల్లో తీసుకెళ్ళి ఏదో ఒకటి చేసి మొత్తానికి కప్లింగ్ మీద దరిద్ర కాండ్ర బిల్లి చేసి మేడ మీద తోసే దరిద్రం వదిలిపోద్ది. ఓకేనా? అదే కొండ మీద తోసేస్తే దరిద్రం వదిలిపోద్ది. ఒరే ఒరే నువ్వు దానికి ఎంత చేసావో ఏం చేసావో అంత నాకు తెలుసు, అదంతా లెక్కలోకి రాకుండా ఒరే నీ బ్లాక్మెయిల్ ఫొటోస్ అన్నీ దాని దగ్గర ఉన్నాయి, బ్లాక్మెయిల్ వీడియోస్ ఉన్నాయి, అర్ధరాత్రి జింగు జింగులు ఉన్నాయి, అంటే చింగుచు చింగుచుకోలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఒరే నిన్ను విపివివివివిఫీని చేసిందిరే, నువ్వు ఇప్పటికీ మారకపోతే నీ కర్మ నీకు. వసే బడేల్, నువ్వు వాడిని ఎంత బ్లాక్మెయిల్ చేసినా ఈ బడేల్ రాజా ఒకడు ఉన్నాడు, అర్థమైందా? వస్తాడు నీకు మాత్రం ఇదో మడతకాజా అయిపోద్ది, అర్థమైందా? వైజాగ్ నుంచి వెళ్ళాక చూస్తాను, హైదరాబాద్ వచ్చాక చూస్తాను కాదు, అర్థమైందా? నీకు మాత్రం దంపుడు ఎలా ఉంటుందంటే వీర దంపుడే, దంపుడు మీద దంపుడు దంపుడు. ఒసే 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 కసే, ఆడు విడిగానే తాగుబోతే ఎదవని నీకు తెలుసు, నువ్వు వాడిని లింకెట్టుకున్నప్పుడే ఆడు ఎదవని తెలుసు. నువ్వే ఆడికి ఫెగ్గల మీద ఫెగ్గులు, ఫెగ్గుల మీద ఫెగ్గులు, జగ్గుల మీద జగ్గులు మొత్తం ముందంతా పోసేసి వంపేసి ఆడిది మొత్తం నాకేసి చీకేసి మళ్ళీ ఏమో నాన్ని జాంపండులా చేసావా? 60 ఏళ్ళ కుర్రోడిని ముసలోడిని 30 ఏళ్ళ కుర్రోళ్ళలో చేసావా? నీకెంత 78 50 98? ముష్టి ముండ ముండడి ముండడి.
ఆడి సంకాడికి నాకించి ఫుల్గా ఆడితో మందు పట్టించేసి ఆడి హెల్త్ అంతా పాడు చేసేసి మళ్ళీ ఆడికి ఆస్తులు ఇచ్చేశారు నా రెండో పిల్లానికి అది ఇది అంటావా? వాళ్ళ వైఫ్ కాబట్టి ఆస్తి ఇస్తాడే. 4 బిల్డింగ్లు కాకపోతే 44 బిల్డింగ్లు ఇస్తాడు. నీకేం పోయింది ముష్టిమొండ, నీకేముంది? ఏ ఊరు నుంచి వచ్చావే, ఎక్కడి నుంచి వచ్చావే? లపాకీ జానా, లపాకీ లపాకీ లపాకీ, నీకేముందని వచ్చావే? నువ్వు ఆఫ్టర్ ఆల్ పని మనిషివి. నీ పనల్లా Sabena, Vim bar, okay, Lysol, Dettol, phenyl వేసుకుని గచ్చులు కడుక్కుని, సింకులు కడుక్కుని, బాత్రూములు కడుక్కుని, ఏంటి ఉచ్చలు పోయకుండా నీట్గా శానిటరీ చేసుకుని ఉండాలి. ఇంకొకసారి మళ్ళీ నువ్వు పని మనిషి కాదన్నావో పనికి రాకుండా చేసేస్తాను. I will cheers the cheers, okay? I will cheers your choose కచ్చుకొని elephant leaf and తామరపాక్ and తోల్పాక్, okay? It's కాటర్బెల్ and can't Pau, okay? మరి దానివల్ల ఏంటంటే వసే వసే ఒరే జఫా, నీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. నీకు వైజాగ్లో ఇప్పుడు బస్సు ట్రైన్ ఎక్కావో ఏం ఎక్కువో తెలీదు. ఒక ఆప్షన్ ఉంది, బొజ్జనకొండ వెళ్ళు, మేడం మీదకి తీసుకెళ్ళు, రొమాన్స్ ఆడు, మేడం మీద తోసేయి. లేదా హైదరాబాద్ వెళ్ళు, మణికొండ వెళ్ళు, వేరే వేరే రూమ్లో ఉండండి. దాన్ని మాత్రం బయటకు వదిలేయి. వదలకుండా అలాగే ఉన్నావో చూడు, we have knocks your all సంకాస్ without deodorant Rexona, okay? ఒసే బడేల్, నువ్వు సముద్ర స్నానానికి వెళ్ళి పాట పాడే అదొక దరిద్రమైన పాట, అర్థమైందా? ఇంకొకసారి ఏదో పాటలు పాడినా జఫ్ఫాగాడి గురించి మళ్ళీ అరే సే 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 నా పేరు ఎందుకు కలవరిస్తారు మధ్యలో? బడేల్ కూడా చెప్పాడు, బడేల్ కూడా అన్నాడని I will kick on the fick on the fuck first, okay viewers. పాపం నేను జఫ్ఫా గాడికి ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాను, ఆడ వినలేదు. ఇది ఒక అంటువ్యాధి లాంటిది, అంటుకుపోతూ ఉంటుంది. డాక్టర్కి అంటుకుంది. ఏమే రేపు నీకు మ్యారేజ్ డేయా? ఆహా, ఎన్నో మ్యారేజ్ డే? ఎవరితో మ్యారేజ్ డే? ఫస్ట్ వాడేమో మొత్తం నీకు మొత్తం సంకనాగిపించేశాడు. రెండో వాడు డాక్టరు 26,000 ఇవ్వాలి. మూడో వాడు పవను 26,000 ఇవ్వాలి. రౌండ్ ఫిగర్ 26 పెట్టుకుంటూ వస్తావు. నీ 26,000 ముండా కొడితే మన టెంక ఎగిరిపోయి టక్కు మన. ఓకే వ్యూవర్స్, ఇది దీన్ని చూసే యాసలు తట్టుకోలేక ఈ వీడియో పెడుతున్నాను. దయచేసి నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్ ట్రాలర్స్ ఫుల్గా ఏకర ఏకు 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 మొత్తం చెక్కు చెక్కు. అలాగే ఓకే, కొత్త కొత్త వాళ్ళందరికీ సపోర్ట్ చేయాలనుకుంటున్నారు, రేపు చేస్తాను. Okay viewers, please subscribe CBS Creations, like చేయండి, షేర్ చేయండి. ఒరే జఫా, నువ్వు ఇప్పుడు కానీ దాన్ని వదిలించుకోపోతే జీవితకాలం నీకు కుక్కలింక్ అతుక్కుపోద్ది కదా, అర్ధరాత్రి మధ్యలో దరువులాగా అలా అతుక్కుపోద్ది. దయచేసి లీవ్ ఎవర్ కిక్లింగ్ కుక్కలింగ్. Okay, bye viewers, bye, good night, thank you. Please subscribe CBS Creations. Bye bye bye.